అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
ఇక్కడ మార్పు వస్తుంది. బాగా
గోడ ఒకటి కట్టాను సార్. ఇది వ్యూ.
నెల్లూరులో ఇదే స్కూల్లో నేను చదివా, ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా, six to tenth. Junior inter, senior inter పక్కన ఈ క్యాంపస్లోనే చదివా కాలేజీలో. డిగ్రీ త్రీ ఇయర్స్ ఇదే కాలేజీలో చదివా. ఇదే కాలేజీ నుంచి యూనివర్సిటీ ఫస్ట్ అయ్యా. అయితే గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మంత్రిగా అయినప్పుడు పేద పిల్లలకి ఏదైనా చేయాలని ఆ రోజు ఈ స్కూల్ పైన రూమ్స్ ఖాళీగా ఉంటే ఇంటర్మీడియట్ స్టార్ట్ చేసాం. ఇంటర్మీడియట్ కూడా మూడు వందల మందికి హాస్టల్స్, నూట యాభై మంది నెల్లూరు వాళ్ళు, నూట యాభై మంది ఇతర జిల్లాల వాళ్ళు కూడా ఇచ్చాం. నారాయణ గ్రూప్ నుంచే టీచర్లు ఇచ్చాం. నెలకు ఆరు లక్షల రూపాయలు నారాయణ గ్రూప్ నుంచి ఇచ్చాం. చక్కగా ఐదు సంవత్సరాలు జరిగింది. ఎంతోమంది విద్యార్థులు ఐఐటీలు, ఎన్ఐటీలు, మెడికల్ జాయిన్ అయ్యారు. ఈరోజు కూడా ఎక్కడ పోయినప్పుడు కాళ్ళకు దండం పెడతారు, సార్ మీ వల్ల మేము పేదవాళ్ళం ఐఐటి అయ్యామని. అలాంటిది గత ప్రభుత్వం దాన్ని వదిలేసేసి హాస్టల్స్ తీసేసి డే స్కాలర్ ఏదో నామకే వాస్తుంచారు.
అయితే గత ఐదు సంవత్సరాల్లో నేను చదివిన ఇంత పెద్ద స్కూలు, ఒకప్పుడు ఇది రెండు వేల నేను ఈ స్కూల్లో చదివేటప్పుడు, కాలేజీలో చదివేటప్పుడు దాదాపు ఆరు వేలు స్ట్రెంత్ ఉండేవాళ్ళు. స్కూల్లో ఫుల్గా ఉండేది. నేను ఇక్కడ ఉద్యోగం చేసిన seventy nine to eighty one ఉద్యోగం చేసినప్పుడు కూడా ఆరు వేల ఎనిమిది వందల మంది కాలేజీ విద్యార్థులు ఉండేవాళ్ళు. High demand. స్కూల్లో ఆ రోజు జూనియర్ ఇంటర్లో అడ్మిషన్ రావాలంటే ఐదు వందల నలభై ఐదు వందల నలభై ఐదు మార్కులు రావాల్సింది. ఎందుకంటే నైన్టీన్ సెవెంటీ నైన్ టు దాదాపు ఎయిటీ ఫైవ్ దాకా ఈ కాలేజీలో లెవెన్త్ అండ్ ట్వెల్త్కి అడ్మిషన్స్ చేశాను ఆ రోజు మేనేజ్మెంట్ తరఫున. అలాంటి స్కూల్ కంప్లీట్గా క్లోజ్ చేశారు గత ఐదు సంవత్సరాల్లో. ఇది ఈ స్కూలు నెల్లూరు కార్పొరేషన్కి నడిఒడ్లో ఉన్నట్లు లెక్క, సెంటర్ హార్ట్. ఇంత హార్ట్లో ఇంత పెద్ద సైటు, ఇంత బిల్డింగ్స్ ఎవరు వదులుకోకూడదు, వదులుకోకూడదు, గవర్నమెంటే చేయాలి. ఆ ఉద్దేశంతో నేను ఎలక్షన్ ముందు నేను స్టేట్మెంట్ ఇచ్చాను, చక్కగా విఆర్ హై స్కూల్ని మళ్ళీ రివైజ్ చేస్తానని, పేదలు నిరుపేదలకి అడ్మిషన్స్ ఇస్తామని. ఎలాంటి పేదలు నిరుపేదలు అంటే ఏ తల్లులు అయితే పోయి రోజు ఉదయాన్నే రెండు మూడేళ్లలో పాసి పనులు చేసుకుంటున్నారో వాళ్ళ పిల్లలకి, ఆ సర్వేపల్లి కాలువ కట్ట, పెన్నా కట్ట, జాఫా కట్ట మీద ఎవరైతే చుట్టలు బీడీలు చుట్టుకుంటున్నారో అటువంటి పేదల పిల్లలకి, తల్లులు లేని పేదల పిల్లలకి, తండ్రులు లేని పేదల పిల్లలకి, అలాంటి వాళ్ళకి ఈ సంవత్సరం ఒక వెయ్యి మందికి ఈ స్కూల్లో అడ్మిషన్ ఇస్తున్నాం. స్కూలుని మొత్తం ఎన్సీసీ వాళ్ళు తీర్చిదిద్దుతున్నారు. ఇక్కడ ప్లే గ్రౌండ్స్ కూడా బహుశా మే ఎండింగ్కి ప్లే గ్రౌండ్స్ కూడా అవుతాయి. పిల్లలకి ఉదయాన్నే బస్సులు పోతాయి ఇంటికి, బస్సులో పిల్లల్ని ఎక్కించుకొని వస్తారు. ఆ బాధ్యత మున్సిపల్ కార్పొరేషన్ తీసుకుంటుంది. ఉదయం బ్రేక్ఫాస్ట్ ఇక్కడే పెడతాం. ఎందుకు బ్రేక్ఫాస్ట్ పెడతామంటే ఆ తల్లులందరూ ఉదయాన్నే చిమ్మటానికి, పాసి పని చేయటానికి వేరే ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఎవరైనా కూలీ నాలి చేసుకొని ఉంటే ఉదయాన్నే వెళ్ళిపోతారు. ఆ పిల్లలకి చక్కగా తిండి ఏర్పాట్లు ఉండవు. అందుకని పిల్లల్ని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పెట్టడం, ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ ఉంటుంది. సాయంకాలం కూడా పిల్లల్ని ఐదు ఆరు దాకా ఇక్కడే ఆడించాలా, ఆటలు పాటలు కూడా ఉండాలని పెద్ద ప్లే గ్రౌండ్ వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు తిరిగి ఇంటికి వచ్చేది ఏ ఐదుకో ఆరుకో ఏడుకో, కాబట్టి పిల్లలు పోయి అక్కడ మళ్ళా ఎక్కడంటే అక్కడ తిరగటం ఉండకూడదు. అందుకని ఆరు దాకా ఇక్కడే ఉంచి ఆ తర్వాత పిల్లల్ని బస్సులో తీసుకుపోయి ఇంటి ఇంట్లో ఏర్పాటు చేసే విధంగా ఒక ప్రణాళిక, ఒక మంచి స్కూలుగా, రాష్ట్రంలో నెంబర్ వన్ స్కూలుగా గవర్నమెంట్లో మంచి మంచి టీచింగ్ ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది, వారు ఆమోదం ఇచ్చారు. కన్సర్న్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గౌరవనీయులైన లోకేష్ గారికి చెప్పడం జరిగింది. వారు కూడా చేయండి సార్, అన్ని జిల్లాల్లో కూడా పెడతాం, మోడల్గా చేస్తాన్నారు. కన్సర్న్ సెక్రటరీ గారు కూడా చెప్పాను, ఆయన కూడా నేను చూస్తానన్నాడు. నేను ఆయన చెప్పాను ప్లే గ్రౌండ్స్ అయిన తర్వాత వచ్చి చూస్తానని.
ఈ విధంగా నెల్లూరులో తొంభై నాలుగు వేలు ఇళ్ళున్నాయి. ఎలక్షన్స్కి ముందు డోర్ టు డోర్ తిరిగాను, దాదాపు ఎనిమిది నెలలు తిరిగా. తొంభై నాలుగు వేలు ఇళ్ళలో ఎనభై నాలుగు వేలు ఇళ్ళు తిరిగాను నేను. పదివేలు ఇళ్ళు తిరగలేకపోయా, ఎందుకంటే టైం చాలా. ఇంకొక వన్ వీక్ ఉంటే కూడా తిరిగి ఉంటున్నాను. తిరిగినప్పుడు నేను నా కంటితో చూశాను, చెవులతో విన్నా. నేనే డైరెక్ట్గా ఆ చిన్న చిన్న తాటాక గుడిసెల్లో ఆ పిల్లలు, ఆ తల్లిదండ్రులు, ఆ పిల్లలు ఆ డ్రెస్ తీసుకుంటే చినిగిపోయి మాసిపోయి పది రోజులు పదిహేను రోజులు డ్రెస్సులు కానీ అవన్నీ కంటితో చూసాను. అందుకనే అప్పుడే అనౌన్స్ చేశా, ఒక మంచి స్కూలు నెల్లూరులోని పేదల నిరుపేదలకి కడతానని. మాట తప్పని విధంగా ఈరోజు ఆల్మోస్ట్ బ్రహ్మాండంగా ఎన్సీసీ వాళ్ళు రూమ్స్ని చేశారు. నేను ఫస్ట్ వచ్చి చూస్తే భయంకరంగా ఉన్నాయి, ఏదో బండరాళ్ళు వేసి క్లాస్ రూమ్ బెంచీలు అయింది. ఈరోజు చక్కగా బ్రహ్మాండంగా టైల్స్, వర్టిఫైడ్ టైల్స్ అన్నీ చేశారు. బహుశా ఇంకొక పది రోజుల్లో లోపల గ్రౌండ్ ఫ్లోర్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్ కూడా టేకప్ చేస్తారు. ప్లే గ్రౌండ్ వచ్చి నెక్స్ట్ మండేకి, సుమారుగా నెక్స్ట్ మండేకి ఇక్కడ ప్లే గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతుంది. ఒక మంచి స్కూలు నెల్లూరు వాళ్ళకి ఇస్తున్నాం. ఇది ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పామో అది దీనికి ముఖ్యమంత్రి గారు, కన్సర్న్ మంత్రి గారు కూడా చెయ్యండి మోడల్గా అన్నారు, చేసి చూపిస్తామని నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తాం. Thank you.